ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత జనంబాట కార్యక్రమం కామారెడ్డి జిల్లాలో నిర్వహిస్తున్నామని తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ తెలిపారు. కామారెడ్డిలో media తో మాట్లాడుతూ ఇరవై ఏడున నిజాం సాగర్ మండలం నుండి బాన్సువాడ, జుక్కల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి నియోజకవర్గాల్లో జనంబాట కార్యక్రమం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలను ఎమ్మెల్సీ కవిత స్వయంగా తెలుసుకుంటారని జాగృతి జిల్లా ప్రతినిధులు తెలిపారు. ఇరవై ఎనిమిదిన కామారెడ్డి జిల్లా కేంద్రంలో మేధావులతో సమావేశం ఉంటుందని సంపత్ గౌడ్ తెలిపారు. జనంబాట కార్యక్రమాన్ని అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు విజయవంతం చేయాలని కోరారు.
నా పేరు కొట్టాల యాదగిరి ముదిరాజ్. నేను తెలంగాణ జాగృతి రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మీ అందరూ తెలుసు, అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నాడు జాగృతి జనం బాట అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కవితక్క గారు వారు ముప్పై మూడు జిల్లాలు, ఈ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల రాష్ట్ర పర్యటనను జనం బాట అనే కార్యక్రమంతో ఈ రాష్ట్రం మొత్తం తిరగాలనే ఒక ఉద్దేశంతో ఈ జనం బాట కార్యక్రమాన్ని తీసుకుంది. దాంట్లో భాగంగానే మరి ప్రతి జిల్లాకు వెళ్ళి ఆ జిల్లాలో ఉన్న సమస్యలను తీసుకొని ఆ సమస్యల మీద పోరాటాలు చేయడమే తన ధ్యేయంగా ఒక ఆర్గనైజేషన్ అనేది ప్రజా సమస్యల మీదే పనిచేసే ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి ఏకైక సంస్థ తెలంగాణ జాగృతి. ఆ సంద ఈ సందర్భంగా ఈ రాష్ట్ర పర్యటనలో భాగంగానే ప్రతి జిల్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కామారెడ్డి జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు గౌరవ జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ గారు ఈ ప్రోగ్రాంకు ఇన్ఛార్జ్. మరి మేము రావడానికి కారణం ఏంటంటే మరి జిల్లా పర్యటనలో భాగంగా పర్యవేక్షణకు మేము ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న జిల్లా వాసులు ముఖ్యంగా ఏ ఏ జిల్లా ఏ నియోజకవర్గంలో అయితే సమస్యలు ఉన్నాయో వాళ్ళందరూ నిజంగా కవితక్క గారి దగ్గరకు వచ్చి ఆ సమస్యలు చెప్పుకోవాల్సిందిగా మేము జనాన్ని వేడుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో సమస్యల మీద పోరాడుతున్నటువంటి ఏకైక సంస్థ తెలంగాణ జాగృతి మాత్రమే. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నడుస్తున్నటువంటి సంస్థ. నిజంగా ఈరోజు ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ జాగృతి ఉంది, ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ కవితక్క ఉంది అనే రీతిలో పనిచేస్తున్నటువంటి సంస్థ తెలంగాణ జాగృతి. ఈరోజు మరి మీరు చూసినట్టయితే మరి గతంలో ఈరోజు ఎక్కడ చూసినా కానీ మరి గతంలో జరిగిన జిల్లాల పర్యటనలో భాగంగా ఎక్కడెక్కడనైతే జిల్లాల పర్యటిస్తుందో అక్కడ సమస్యల మీదనే తెల్లారి ప్రెస్ మీట్ చేస్తుంది. ఒకరోజు మొదటి రోజు జిల్లాలో ఉన్నటువంటి నిజవర్గాలు మొత్తం తిరిగి మరి సెకండ్ డే మార్నింగ్ ప్రెస్ మిత్రులతోని ప్రెస్ మీట్ చేసి తర్వాత మేధావులతోని సమాలోచనలు చేసి ఇట్లా ప్రజలకు దగ్గర అవ్వకుంటూ ప్రజా సమస్యలు పరిష్కరించుకోవాలనే ఒకే ఒక ఉద్దేశంతో కేవలం ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి.